హలో అండి, ఇది వచ్చేసి కుక్కర్ చికెన్ బిరియానీ అనమాట. అనేక రకాలు చేసుకోవచ్చండి బిర్యానీలు. ఇది అందులో ఒక రకం అన్నమాట. నేను ఆల్రెడీ మన ఛానల్లో ఒక బిర్యానీ పెట్టున్నానండి, అది చాలా ఈజీ. ఇది వచ్చేసి అంతకన్నా ఈజీ అనమాట. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునేయచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. దీనికి కావలసిన పదార్థాలు చూద్దామా. ముందుగా చికెను శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకోవాలండి. చికెన్ వచ్చేసి నేను 1 కేజీ చికెన్తో చేస్తున్నాను, అందుకే కుక్కర్లో చేస్తున్నాను అన్నమాట. ఎక్కువ క్వాంటిటీ చేయాలనుకుంటే మనం బిర్యానీ పాత్రలోనే చేస్తానన్నమాట. స్టాఫ్ ఎవరు లేరు, మా ఫ్యామిలీ వరకే చేసుకున్నాను. లాస్ట్ సండే చేశాను అన్నమాట. ఇంకా మీకు తెలిసిందే, ఇవన్నీ బిర్యానీకి సంబంధించినటివి. ప్రతి ఒక్కరూ ఒక్కోలా చేస్తారు కదండి. ఇది నేను చేసే విధానం అన్నమాట. నేనైతే మసాలాలు ఎక్కువ వేసుకోనండి, అలానే తక్కువ కాకుండా మీడియంగా వేసుకుంటాను. మసాలా ఎక్కువైనా బాగుండదు, తక్కువైనా బాగుండదు అనమాట. ఇంక ఇవన్నీ మీకు తెలిసిందే, పుదీనా, కొత్తిమీర, టమోటాలు, ఉల్లిపాయలు ఇవంతా. తర్వాత కుక్కర్ పెట్టి ఇది వచ్చేసి నెయ్యి అండి. ఫస్ట్ నెయ్యి వేసుకున్నాను, తర్వాత ఆయిల్ వేసుకుంటాను. నేను ఎప్పుడు చేసినా బిర్యానీ సగం నెయ్యి సగం ఆయిల్ ఈ విధంగా వేసి చేస్తానన్నమాట. మొత్తం నెయ్యి వేస్తే కూడా బిర్యానీ చప్పగా ఉంటుంది. తర్వాత నెయ్యి ఆయిల్ రెండు వేసి కాగాక జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఫ్లేవర్ బాగుంటుందండి బిర్యానీలో కాస్త వేస్తే. తరువాత ఇవన్నీ దాల్చిన చెక్క, లవంగాలు, జాపత్రి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ అంతా ఉంది అందులో. కొంచెం కొంచెం వేసాను నేను అంతే, క్వాంటిటీని బట్టి. తరువాత ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి మగ్గేటప్పుడు కాస్త మగ్గనిచ్చి ఒక అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు అయితే సరిపోతుందండి, ఎందుకంటే క్వాంటిటీ తక్కువ కాబట్టి. అలాగే మన రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, చికెన్ మసాలా అంతా దీనికి ఎంతైతే సరిపోతుందో అంతంత వేసాను అనమాట. అంటే ఒక రెండు రెండు స్పూన్లు వేస్తే సరిపోతుంది. తర్వాత ఈ టమోటాలు, పుదీనా, కొత్తిమీర ఇవంతా కూడా వేసి మీడియం ఫ్లేమ్ మీదనే మగ్గనివ్వాలండి. ఇది మంట కాస్త ఎక్కువైందంటే కుక్కర్ కదా, కింద అడుగు మాడిపోతుంది అనమాట. మనం సన్న మంట మీదే వేపుకోవాలి. ఇవంతా వేగనిచ్చి మనం చికెన్ వేసి కలుపుకోవాలన్నమాట. ఇది వచ్చేసి ఇది కూడా అండి మీడియం ఫ్లేమ్ మీదనే కలుపుకోవాలి. ఈ చికెన్ వేసి కూడా బాగా మగ్గనివ్వాలి. దీంట్లో నీళ్లు ఆల్రెడీ ఊరుతాయి కదండి, ఈ నీళ్ళతోనే కాసేపు బాగా ఉడకనివ్వాలి. అలాగే మనం కుక్కర్ మూత పెట్టకూడదు ఇప్పుడే. ఇదంతా ఉడికి ఇది కాసేపు ఉడకాలండి, ఎందుకంటే రైస్తో పాటు పెద్దగా ఉడకదు చికెను.
అందుకని కాసేపు ఈ ఆయిల్లోనే మగ్గనివ్వాలి. తరువాత మనం పెరుగు కలుపుకోవాలి. చివరిగా ఒక కప్పు పెరుగు వేసానండి, అంతే. ఇది వేసిన తర్వాత కాసేపు కలుపుకొని నేనైతే ఒక గ్లాస్ రైస్ చేస్తున్నానండి. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ అయితే సరిపోతాయి. ఆల్రెడీ మనకు చికెన్లో కూడా కొద్దిగా వాటర్ ఉంటుంది కాబట్టి నేను మామూలు రైస్తోనే చేస్తున్నానండి. అదే బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్ రైస్కి ఒక 1.5 గ్లాస్ వాటర్ అయితే కూడా సరిపోతాయి అన్నమాట. ఈ టైంలోనే మనం మన రుచికి సరిపడ ఉప్పు కారం ఇవంతా వేసుకున్నాం కదా, ఒకవేళ సాలేదంటే కూడా మనం కొద్దిగా ఈ టైంలో కలుపుకోవచ్చు. అంతేనండి. అంతా రెడీ చేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసాం. 3 విజిల్స్ అయిందంటే ఉడికిపోతుందన్నమాట. అంతే, చాలా ఈజీ. మనం అన్నీ రెడీ చేసుకున్నామంటే 10 మినిట్స్లో బిర్యానీ రెడీ అయిపోతుందండి. అంతేనండి, వేడి వేడి చికెన్ బిరియానీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇది మీకు ఎలా కుదిరిందో చెప్పండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.